హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. చికెన్ తినక చేయక చాలా రోజులు అవుతుందన్నమాట. అందుకనేసి ఒక చికెన్ తీసుకొచ్చి తెప్పించానండి. రేటు కూడా బాగుందంటండి. ఇవాళ కొబ్బరి పాలు చే కొబ్బరి పాలు పోసి చికెన్ చేద్దాం అనుకుంటున్నాను. చికెన్ కూర అనమాట. చాలా చాలా బాగుంటుంది కొబ్బరి పాలతోటి చికెన్ కర్రీ. చికెన్ తెప్పించేసుకొని చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొబ్బరి పాలు తీసి పెట్టానండి ముందే. తీసిన తర్వాత ఇంకా చికెను శుభ్రంగా మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసేసి ఉప్పు నీళ్ళలో వేసి నానబెట్టాను అనమాట. చికెన్ బాగుంటుంది. ఉడికిన తర్వాత కూడా జ్యూసీగా వస్తుంది అనమాట. ఆ తర్వాత తగినంత ఆయిల్ వేసుకొని చెక్క లవంగా వేసానండి తాలింపులో. అది ఆయిల్లో చెక్క లవంగా వేస్తే లేదు అసలు ఆ లవంగాయ స్మెల్ అంతా ఆయిల్లో దిగేసి కూర అంతా మంచి స్మెల్ టేస్టీగా ఉంటుంది అనమాట. చికెన్ కూరలోకి అలాగే వేస్తాను నేను. తర్వాత ఉల్లిపాయలు వేసానండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట. అప్పుడప్పుడే నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచి స్మెల్ ఉంటుందండి. స్టాక్ పెట్టుకున్నది వేయకుండా అప్పుడప్పుడే నూరేసుకుంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. మంచి సువాసన బాగుంటుంది కూడా. తర్వాత చికెను వాటర్ అంతా వంచేసేసి చికెన్ బాగా దీంట్లో తాలింపులు వేసుకున్నానండి. వేగాలన్నమాట దీంట్లో ఆ నీసు వాసన, నీసు నీరు అంతా పోయిందాక శుభ్రంగా వేయించుకోవాలి దీంట్లో. ఇట్లా కలిపేసేసి మూత పెట్టుకుంటేనండి ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చిందనమాట. ఆ వాటర్ అంతా వినిగిపోయిందాక మనం మూత పెట్టేసుకుంటే చక్కగా ఆ వాటర్ అంతా పోయిద్ది అనమాట. అలాగా మూత పెట్టుకుంటే తర్వాత వాటర్ అంతా పోయిద్దని చూడండి, వాటర్ చాలా చాలా వచ్చిందనమాట. తర్వాత పసుపును ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటే ఆ నీసు వాసన అన్నది కూడా పోయిద్దండి కూరలో. తర్వాత తగినంత టమాటాలు వేసుకుంటే బాగుంటుందండి చికెన్ కూర. మనం మసాలాలు అవన్నీ వేస్తాం కదా, గ్రేవీగా రావాలనుకుంటే కొన్ని టమాటాలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. మసాలాలు వేస్తాం కాబట్టి అంత స్వీట్ అనిపించదు అనమాట టమాటా వేసినా కూడా. టమాటాలు వేసి కొంచెం పసుపు వేసేసి మూత పెట్టానండి. చక్కగా టమాటాలు పసుపు అదంతా ముక్కకు పట్టేసి పులుపు కూడా మగ్గిద్ది అనమాట. అలాగా తర్వాత కొంచెం తగినంత కారం వేసానండి. ఆ కూరకు సరిపాను రెండు స్పూన్లు పట్టిందనమాట కారం, ఎర్రటి కారం. మంట కూడా చాలా చాలా కారం ఉందన్నమాట. చూడండి, మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఇది కలుపుకుందాం. కలుపుకొని కొంచెం సాల్ట్ వేసానండి. ఫస్ట్ ఉప్పు నీళ్ళలో పెట్టి నాననిచ్చాను కదా, తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళా కలుపుకుంటే లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత తగినంత వాటర్ అన్నమాట. వాటర్ వేసేసి ఉడికించుకోవాలండి. మనం చికెన్ ఉడకాలి కదా, మనకి ఉడికించుకోవాలన్నమాట. చూసారుగా, అలాగా బాగా ఉడకాలన్నమాట చికెను. ఈ అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం అన్నీ పట్టినాయి. తర్వాత కొబ్బరి కొబ్బరి గసగసాలు, ఎండు కొబ్బరి గసగసాలు, ధనియాలు ఇవన్నీ నూరి పెట్టుకున్నాను అనమాట. జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ నూరేసి మంచి మసాలా అండి. తర్వాత ఈ మసాలాతోనే టేస్ట్ బాగుంటుంది అనమాట. చెక్క, లవంగాయి, ధనియాలు, గసగసాలు, ఎండు కొబ్బరి ఇవన్నీ వేసి చక్కగా పొడి మసాలా నూరాను అనమాట వేయించేసి. ఆ పొడి మసాలాతోనే స్వీట్ అనేది పోయి టమాటాలు వేసి వేసుకున్నాం కదా, ఆ స్వీట్ అనేది పోయేసి చక్కగా కొంచెం మసాలా లాగా స్మెల్ ఉంటుంది అనమాట. లాస్ట్లోనూ మసాలాలతో కూడా చికెన్ ముక్క అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో ఇలాగా కొబ్బరి పాలు పోసుకున్నానండి. ఒక కాయ కొబ్బరికాయ అనమాట. ఒక సగం చిప్పలో కొంచెం పావు చిప్ప తీసేసి ముప్పావు సగం చిప్ప రసం దే పాలు తీసి పోసానండి. ఏం లేదు, మిక్సీలో వేసేసి ముక్కలు తగినంత వాటర్ వేసేసి బాగా మెత్తగా మిక్సీ చేసుకుంటే మనకి అది వడకట్టుకుంటే కొబ్బరి పాలు వస్తాయండి. క్లాత్లో కానీ జాలి, మనం టీ వడ పోసుకుంటాం చూసారా, అలాంటి జాలీలో గంటల్లో కానీ ఇట్లా దేంట్లో అయినా వడపోసుకుంటే చక్కగా మనకి కొబ్బరి పాలు అనేవి వస్తాయి అన్నమాట. ఇలాగ మళ్ళా ఒక నాలుగు నిమిషాలు ఇలా మూత పెట్టేసి ఉడికించుకుంటేనండి, కొంచెం కొత్తిమీర వేసుకొని పైనుంచి ఉడికించుకుంటే అసలు టేస్ట్ భలే ఉంటుందన్నమాట. కొబ్బరి పాలతోటి చికెన్ అండి గ్రేవీగా చేసుకుంటే పులుసు పులుసుగా చాలా చాలా బాగుంటుంది అన్నమాట. చూసారుగా, ఆఫ్ చేసాను. ఆఫ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకుంటే ఆ బాండీ వేడికే బాగా ఇదయ్యిద్ది అనమాట. ఇంకా దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి వెనక్కి దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. దొండకాయ ఫ్రై చూసారా చికెన్ ఎలా ఉడికిందో, ఆ వేడికి ఆయిల్ ఆయిల్ అంతా పైకి వచ్చిందనమాట. నేను వేసింది కొంచెం ఆయిలే కానీ మనకి కొబ్బరి నూనెలో కూడా ఆయిల్ ఉంటుంది కదండి, అది ఇది కలిపి ఎలా వచ్చిందో చూసారా, కలర్ఫుల్గా ఉంది. అసలు చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, అంత బాగుందన్నమాట. టేస్ట్ కూడా అసలు అదిరిపోయిందండి. సాల్ట్, ఉప్పు, కారం అన్నీ సరిపోయినాయి అన్నమాట. మసాలాలు అన్నీ చక్కగా అసలు కొబ్బరి పాలతో చేసుకుంటే భలే టేస్ట్గా ఉంటుందండి కూర. చూసారుగా ఎలా ఉందో, కలర్ఫుల్గా ఉందన్నమాట. ఇది దోశలోకి కానీ ఇడ్లీలో ఇడ్లీలోకి కూడా తింటారండి కొంతమంది. దోశలోకి, ఇడ్లీ, చపాతి, రోటీ ఇలాంటి వాటిలోకి అన్నిటిలోకి తినొచ్చు అనమాట. పూరి అవన్నీ. తర్వాత అండి గుత్తి వంకాయ అనమాట. గుత్తి వంకాయ కూర చేశాను. ఇది చూపించలేదులేండి, మన వీడియోస్లో చాలా వీడియోస్లో ఉన్నాయన్నమాట గుత్తి వంకాయ కూర. ఇంకా గుత్తి వంకాయ కూర గ్రేవీ చూసారు ఎలా ఉందో, సూపర్గా ఉందన్నమాట. అన్నిట్లో పెట్టుకొని తినొచ్చండి. బగార్లోకి, బిర్యానీలోకి, అసలు జీరా రైస్లోకి, దేంట్లోకైనా బాగుంటుంది అన్నమాట ఇట్లా గుత్తి వంకాయ కూర.
గుత్తి వంకాయ కూర అంటాం, గుత్తి వంకాయ మసాలా కూర అంటాం కదండి. ఏది ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పిలుచుకుంటారు, ఏ ఏరియాని బట్టి వాళ్ళు. నేనైతే గుత్తి వంకాయ కూర అంటాను అనమాట. గ్రేవీతోటి సూపర్గా ఉందన్నమాట గుత్తి వంకాయ కూర. ఆ తర్వాత కొంచెం బిర్యానీ చేశానండి. ఇవన్నీ చేసినప్పుడు బిర్యానీ లేకపోతే ఎలాగా కదా, కొంచెం బిర్యానీ చేశాను అనమాట. అసలు సూపర్గా ఉంది. బాస్మతి రైస్ తోటి చేశాను అనమాట. రైస్ కుక్కర్లో వేసి అసలు ఎంత బాగుందో, పులుకులు పొడి పులుకులుగా పొడి పొడిగా బాగుందన్నమాట. తర్వాత పెరుగు చట్నీ అండి, కొంచెం కొంచెంగా పెరుగు చట్నీ చేసేసి ఇలా అన్నమాట. ఇలా చేసుకున్నాము ఈరోజు మేము. కానీ కొబ్బరి పాలతోటి చికెన్ కూర ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఇవాళ ఈ చేసాను కాబట్టి ఈ వీడియో తీసి పెట్టాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి, సరేనా? చూడండి ఎలా ఉందో, పొడి పొడిలాడుతుంది చక్కగా, ఎంత బాగుందో చూసారుగా. ఆరిపోతే ఇంకా బాగుంటుందండి. ఆరిందనుకో సూపర్గా వచ్చిద్ది అనమాట. మనం కరెక్ట్ కొలతలతో పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా పెట్టుకుంటే మధ్యలో ఒక్కసారి అలా మూత పెట్టేసిన తర్వాత ఇలా కదిపేసేసి ఇలా చేసుకుంటే బాగుంటుంది. మూత పెట్టేసుకుంటే ఒక ఐదు నిమిషాలలో అయిపోయిద్దండి రైసు. చెక్క, లవంగాయి, నెయ్యి, కొంచెం ఆయిల్ అదంతా వేసేసి అన్నీ వేసి చేసానండి. సూపర్గా ఉందన్నమాట బిర్యానీ, వంకాయ కూర, చికెన్, పెరుగు చట్నీ. బాయ్ అండి.